దేశములారా, ఎవరు? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహం చేయుడి. మన ఒకటి దేశం ఉన్నదా? ఇలా సమాధానం చెప్పాలి అర్థం నాకు. మన ఒకటి దేశం కదా? లేదు కదా. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహం చేయుడి అంటున్నాడు. ఏడవ వచనం.
సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఏమంటున్నాడు? సంతోషముతో, సంతోషముతో యెహోవాను సేవించుడి. మనం ఎలా సేవించాలా?
సంతోషం.
సంతోషంతో. ఈ రోజున దేవుడు చేసిన మేలు బట్టి మనం సంతోషంతో యెహోవాను సేవించాలా, యెహోవాను ప్రార్థించాలా. మనం చేసిన మేలు బట్టి దేవుని సంతోషపరచాలి, ఘనపరచాలి. కనుక అలాగనే కీర్తనలు 47 1వ వచనం.
సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి.
చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. మనము సర్వజనులారంటే మనం ఒక్కలమా? అందరం కదా. కనుక సర్వజనులారా చప్పట్లు కొట్టుడి. చాలా మంది మనం అందరం కలిసి ఏం చేయాలట?
చప్పట్లు
చప్పట్లు కొడితే దేవునికి మహిమ, దేవునికి మనకు వస్తుంది.
ఘనత.
కనుక మనము దేవునికి మన పాట పాడేటప్పుడు చప్పట్లు కొట్టుడి, జయధ్వనులు అంటే మన స్వరము వ్యక్తి ఆ దేవునికి పాట పాడాలి. చాలా మంది కొంతమంది పాడుతున్నారు, కొంతమంది పాడలేరు. కనుక మనం ఏం చేయాలా? దేవుణ్ణి మనం ఘనపరచాలా, ఎక్కువ స్వరంతో మనం పాడాలి. మనం అందరం ఎందుకున్నాం ఇక్కడ? పాడడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి. కనుక మనం దేవుణ్ణి స్తుతించాలి, దేవుని ఘనపరచాలి. కనుక ఇంకొకటి ఇదే కీర్తన 19వ అధ్యాయము 1 నుండి 3 వచనాల వరకు.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు.
ఆవిడ స్వరము వినబడదు.
వినబడదు.
కనుక ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నవాడు. ఆకాశము కూడా దేవుని మహిమపరుచున్నది, అంతరిక్షము ఆయన చేత పనిని ప్రచురపరుచుతున్నది. పగటికి పగలు ఏం చేస్తున్నదట?
బోధ బోధ చేయుచు.
బోధ చేయుచున్నది. రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుతున్నదట. వాటికి ఏమి లేవు?
స్వరాలు
చెప్పాలి. వాటికి ఏమి లేవు, భాషలు లేవు, మాటలు లేవు, వాటికి స్వరము వినబడదు. వాటికి భాష లేదు, మాట లేవు కనుక మనకు మాట వస్తుంది, మనకు రాగం వస్తుంది, మనం పాడతాం కనుక ఆ రాగం లేని, ఆ భాష లేని ఆ పగలు రాత్రి ఆ దేవుని స్తుతించినా కనుక మనకు మాట వచ్చు, మనకు రాగం వచ్చు కనుక మనము ప్రతి ఆదివారం మన చర్చికి వచ్చి దేవుడు చేసిన మేలు బట్టి దేవుని స్తుతించాలి, ఘనపరచాలి. ప్రభు నన్ను ఇంతవరకు మమ్మల్ని కాపాడి వందనాలని దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి. అలాగే మూడవ వచనం,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
ఆయనే మనలను పుట్టించెను,
ఒక్క నిమిషం, ఆయనే మనల్ని పుట్టించాడు. యెహోవాయే దేవుడని తెలుసుకోండి. చాలా మంది అన్ని దేవుళ్ళు ఒకటే కదా, అన్నిగా దేవుళ్ళు అని అంటున్నారు. అందుకని భక్తుడు అంటున్నాడంటే ఆయనే దేవుడని తెలుసుకొనుడి,
ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనల్ని పుట్టించాడు. ఎప్పుడు పుట్టించినాడ దేవుడు? మనల్ని ఎప్పుడు పుట్టించిండు?
ఆది అన్న
తల్లి గర్భంలో రూపింపబడక మునుపే ఆ దేవుడు మనను ఆ పుట్టించు కనుక ఆయన మనం స్తుతించాలి, ఆయన మనం ఘనపరచాలి. కనుక ఇంకొకటి,
మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము,
మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము,
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము. మన కొరకు మన తండ్రి అయిన దేవుడు మన కొరకు రక్తం కార్చి మనల్ని పవిత్రపరిచి మన చేసిన పాపములను క్షమించి మన కొరకు రక్తం కార్చి మన కొరకు శిలువలో మరణించి ఆ పరలోకం వెళ్ళాడు కనుక అసలు దేవుడు మనం ఏం చేయాలి? స్తుతించాలి, ఘనపరచాలి, ఆ దేవుని మహిమపరచాలి. అలాగనే 95వ కీర్తన చూడండి. 95వ కీర్తన 6-7.
ఆయన మన దేవుడు,
ఆయన మన దేవుడు,
మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేము గొర్రెలము. మనం ఏదామంటే మనము ఆయన మనల్ని అనుక్షణం కాపాడుతున్నాడు కనుక ఆయననే మన దేవుడు. మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేము గొర్రెలము. ఆయన మనల్ని ప్రతి క్షణము ప్రతిదినం మనల్ని కాపాడుతున్నాడు కనుక ఆయన మేము మనం గొర్రెలము. తండ్రి అయితే ఎలాగా ఆ కొడుకుని చూస్తాడో దేవుడు కూడా మన కొరకు ప్రాణం పెట్టినాడు. ఆయన మేము మనం గొర్రెలు కనుక ఇంకొకటి చదువు, ఏడోది.
రండి, నమస్కారం చేసి సాగిలపడదాము.
రండి, నమస్కారం చేసి సాగిలపడదాము.
మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు.
ఎంత మేలు. రండి, ఇప్పుడు భక్తుడు అంటే రండి నమస్కారం చేసి సాగిలపడదాము. ఈ రోజున మనము ప్రతి వారం వచ్చి మనము మన మందిరంలో సాగిలపడి మనలను సృజించిన యెహోవా సన్నిధి అంటే ఈ మందిరానికి వచ్చి మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకారించి నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. మనం కూడా ఆ దేవుని మాటలు మనం వింటే మనకు ఎంత మేలు ఉంటుంది. కనుక ఈ వారంలో, ఈ నెలలో.